జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం ధన్వాడలోని దత్తాత్రేయ స్వామి దేవాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు పాల్గొన్నారు. స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. స్వయంగా కళ్యాణ క్రతువు నిర్వహించారు.
బ్రహ్మర్షి పరమాత్మా దేవతా దైవీ గాయత్రి ఛందః ప్రాణాయామి వినియోగః. ఓం భూః ఓం భువః ఓం స్వః.
వర్షాలు సకాలంలో కురిసి రాష్ట్రంలోని రైతులకు అధిక దిగుబడి రావాలని ఆకాంక్షించారు మంత్రి. అంతేకాదు, త్వరలో యాగం కూడా నిర్వహిస్తామని చెప్పారు మంత్రి శ్రీధర్ బాబు.
ఈ పూజా కార్యక్రమానికి నిర్వహిస్తా ఉన్న తరుణంలో వారంతటి వారు ముందుకొచ్చి మేము ఈ కార్యక్రమంలో పాల్గొంటామని ముందుకొచ్చిన భక్తులందరికీ ఈ సందర్భంలో కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దేవాలయాన్ని కానీ మన ప్రాంతాన్ని ఇంకా బాగుపడాలని, రాముడు ఏ విధంగానైతే ధర్మాన్ని నమ్ముకొని ముందుకు నడిచి ఆ రోడ్డు రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసిండు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరి ఎన్ని ఇబ్బందులు సృష్టించినా ఆనాడు రాక్షసులుగా ఆలోచన లేని చాలా మంది ఇబ్బంది పెట్టినా ధర్మాన్ని నమ్ముకొని ముందుకు పోయినా ఆ రాముడి ఆదర్శంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మనం అందరం కూడా ముందుకు సాగుతామని మీ అందరికీ మనవి చేస్తాం.